పాలిస్టర్ వస్త్ర వ్యాపార సంఘం యజమానులు నిన్న వాళ్ళ సమావేశం జరిపి పాలిస్టర్ వస్త్ర వ్యాపార వ్యాపారాన్ని పరిశ్రమలు మొత్తం జనవరి పదిహేను నుంచి బంద్ ప్రకటిస్తున్నామని ప్రకటించడం జరిగింది వారు మన సిఐటి యూనియన్ పవర్ వర్కర్స్ యూనియన్ కూడా యూనియన్ కూడా లేక పంపించడం జరిగింది కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసుకొని మా కమిటీ సభ్య మొత్తం అందరం ఏక ఏకగ్రవంగా వాళ్ళ యజమాని తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయం సరిగా కాదు ఏకపక్షంగా ఉన్నపల్లంగా ఈ ఈ పరిశ్రమ బంధు పడితే మరి వేలాది మంది కార్మికులు దీని మీద ఆధారపడి బతికే రోజు పడే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే పాలిష్ యజమాని తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకొని కార్మికులు ఉపాధి కల్పించాలని సిఐటి పవర్లు వర్కర్స్ వీనియర్గా డిమాండ్ చేస్తాను ఒకవేళ మరి పరిశ్రమ సంక్షోభంలో ఉంటే మరి రోజుకు రెండు షిఫ్ట్లు నడుస్తూ ఉన్నాయి మరి ఒక షిఫ్ట్ అయినా రోజుకు పన్నెండు గంటలు పని నడిపించి మీ పరిశ్రమ మంచిగా అయ్యే వరకు ఒక షిఫ్ట్ అయినా కొనసాగిస్తే కొంత కొంత కార్మికులు ఉపాధి అవకాశం ఉంటుంది కొంత ఆర్థికంగా కూడా వాళ్ళకు వెలుచిపడగలుగుతుంది కాబట్టి ఆ రకంగా ఆలోచించాలని మరి కోరుతా ఉన్నాం మరి ఈ విషయం మీద మరి ఒకవేళ మరి పరిశ్రమ బంధు పడితే మరి దీని మీద మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అనేటువంటి మాజీ మంత్రి కేటీఆర్ గారు అట్లాగే చేనేత జౌల్య శాఖ అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళతో చర్చలు జరిపి బంధుని వెనుక తీసుకునే విధంగా వాళ్ళని ఒత్తిడి తీసుకురావాలని సందర్భం తెలియజేస్తా ఉన్నాం మరి సమస్య పరిశ్రమకు సంబంధించిన సమస్యలు సమస్యలేముంటే మరి మన మాజీ మంత్రి కేటీఆర్ గారు కూడా వెంటనే ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఇక్కడ ఆయన బాధ్యత ఉంది కాబట్టి ఆ దిశగా ఆయన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాం మరి పరిశ్రమ పొందపడితే వేలాది మంది కార్మికులు అనుబంధ రంగ కార్మికులు వారికి వైఫరి కండలు చుట్టేటోళ్ళు జాపర్లు పవర్ రూమ్లో కా ఇంకా ఆయన అనుబంధ రంగంలో ఉన్న కార్మికులు పెద్ద ఎత్తున దోహణపడే పరిస్థితి ఉంది మరి ఇప్పటిదాకా మరి యజమాన్యం బతుకమ్మ చీరలకు సంబంధించి ప్రభుత్వ ఉన్నంత కాలం బతుకమ్మ చీరలు కాలం మరి వాళ్ళు పరిశ్రమ కూడా నడిపించి బతుకమ్మ చీరలు వాళ్ళు లైభంగానే మరి బంధువు చేస్తామంటే ఎంతవరకు కరెక్ట్ వాళ్ళు కూడా ఆలోచించాలి కాబట్టి ఈ ఈ నిర్ణయం సరి అనేది కాదు వెంటనే ఉపసాగించుకోవాలని మేము డిమాండ్ చేస్తాను లేని పక్షంలో మరి ఏదైనా మరి ఖచ్చితంగా పదిహేను ఎంత మీరు పెడితే పెద్ద ఎత్తున కార్మికులు సిఐటి అనుబంధ రంగాల సంఘాల ఉన్నటువంటి కార్మికులు అందరితోటి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను